రెండేళ్ల క్రితమే విశ్వవిఖ్యాత నట సార్వభౌముడు నందమూరి తారకరాముని శత జయంతి ఉత్సవాలు ఘనంగా జరిగాయి. ప్రపంచంలో ఏ మహానటునికి జరగనటువంటి రీతిలో ఎన్టీఆర్ గారి అభిమానులు ఆయనకు నివాళులర్పించారు. తెనాలిలోని పెమ్మసాని థియేటర్లో ప్రతిరోజు ఎన్టీఆర్ గారి సినిమా ప్రదర్శిస్తూ మధ్యలో కళా సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహిస్తూ ఏడాది పాటు ఉత్సవాలు చేశారు. ఆ సమయాన ఎన్టీఆర్ గారు నెలకొల్పిన తెలుగుదేశం పార్టీ అధికారంలోనూ లేదు. అయినా అన్న అభిమానులు తమదైన రీతిలో శత జయంతి ఉత్సవాలు నిర్వహించారు. అవి జరిగి రెండేళ్లు దాటినా ఇప్పటికీ ఎన్టీఆర్ గారి జయంతి, వర్ధంతి వస్తే చాలు అభిమానులు ఘనంగా నివాళులర్పిస్తున్నారు. ఎందుకు ఎన్టీఆర్ గారికి ఇంతటి ఆదరణ అన్న అనుమానం కలగక మానదు. అందుకు తెలుగు తెరపై వేల్పుల పాత్రల్లో అనితర సాధ్యంగా ఎన్టీఆర్ గారు సాగిన తీరు ఓ కారణమని చెప్పక తప్పదు. వందలాది చిత్రాల్లో ఎన్టీఆర్ గారు పోషించిన విలక్షణమైన పాత్రలు తెలుగువారి మదిలో చెరగని ముద్ర వేశాయి. ముఖ్యంగా దేవతామూర్తుల పాత్రల్లో తనకు తానే సాటి అనిపించారు రామారావు గారు. శ్రీరాముడు, శ్రీకృష్ణుడు, శ్రీనివాసుడు, శ్రీ మహావిష్ణువు, శివుని పాత్రల్లో ఎన్టీఆర్ గారిని చూసిన కళ్లతో మరొకరిని చూడలేమని తెలుగువారు పలుమార్లు తేల్చి చెప్పారు. తాను అంతలా ఆదరించిన తెలుగువారి రుణం తీర్చుకునేందుకంటూ ఎన్టీఆర్ గారు పంతొమ్మిది వందల ఎనభై రెండు మార్చి ఇరవై తొమ్మిదిన తెలుగుదేశం పార్టీ నెలకొల్పి అనితర సాధ్యంగా ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి పీఠాన్ని కైవసం చేసుకున్నారు. ఆ తరువాత సమైక్య ఆంధ్రప్రదేశ్లో తనదైన బాణీ పలికిస్తూ పాలన సాగించారు. ఎన్టీఆర్ గారు నెలకొల్పిన ఎన్నెన్నో పథకాలు ఈనాటికి వేర్వేరు పేర్లతో సాగుతూ ఉండటం విశేషం. రాజకీయాల్లోనూ తనదైన ముద్ర వేసిన ఎన్టీఆర్ గారు వరుసగా పంతొమ్మిది వందల ఎనభై మూడు, ఎనభై నాలుగు, ఎనభై ఐదు సంవత్సరాల్లో ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు. ఇక పంతొమ్మిది వందల తొంభై నాలుగులో చివరిసారిగాను అనూహ్య విజయం సాధించి అభిమానులను పులకింపజేశారు. సమైక్యాంధ్రలో నాలుగు సార్లు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన ఏకైక నాయకునిగా నందమూరి గారు చరిత్ర సృష్టించారు. రాష్ట్ర రాజకీయాల్లోనే కాదు, జాతీయ రాజకీయాల్లోనూ తనదైన బాణీ పలికించిన రామారావు గారును పొలిటీషియన్ సదా స్మరిస్తూనే ఉండటం విశేషం. దేశంలో ఏదైనా ఉపద్రవం సంభవించినా, ప్రకృతి వైపరీత్యాలు చోటు చేసుకున్నా తెలుగు జనం ఎన్టీఆర్ గారిని స్మరించుకుంటూ ఉంటారు. పంతొమ్మిది వందల యాభై రెండులో రాయలసీమ క్షేమ నివారణకు, ఆపై పోలీస్ శాఖ కోసం పంతొమ్మిది వందల అరవై ఐదులో దేశ రక్షణ నిధికి, పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో దివిసీమ ఉప్పెన సమయంలో ఎన్టీఆర్ గారు తాను విరాళం ఇవ్వడమే కాకుండా జనం మధ్యకు వచ్చి విరాళాలు సేకరించారు. ఇక భారత్ పాక్ యుద్ధ సమయంలోనూ ఎన్టీఆర్ గారి రక్షణ నిధి కోసం అదే తీరున విరాళాలు పోగేశారు. ఇటీవల సంభవించిన భారత్ పాక్ యుద్ధ సమయంలోనూ, ఈ మధ్య చిత్రసీమలో నెలకొన్న పరిస్థితుల చర్చల్లోనూ ఎన్టీఆర్ గారిని తెలుగు సినీ జనం స్మరించుకున్నారు. ఎన్టీఆర్ గారిని అయితే తలుచుకుంటున్నారు, కానీ ఆయన చూపిన బాటలో ఎందరు సాగుతున్నారు. యుద్ధ సమయంలో ఎవరూ ముందుకు వచ్చి విరాళాలు ఇచ్చింది లేదు. అలాగే చిత్రసీమలో నెలకొన్న పరిస్థితులను చక్కదిద్దడానికి ఎవరూ పూనుకోవడం లేదు. ఎన్టీఆర్ గారిని స్మరించుకోవడమే కాదు, ఆయన చూపిన బాటలో నడిచే నాడే ఆయనకు అసలైన నివాళి.